హలో హాయ్ అండి. నిన్న వచ్చేసి నేను కాలర్ నెక్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పానండి. కాలర్ నెక్ వచ్చేసి చాలా అసలు సాగే గుణం ఉండదన్నమాట కాలర్ నెక్. ఎందుకంటే మనము మొత్తం అక్కడ నెక్ను బట్టే నెక్ కాల్ షోల్డర్ అనేది జారుతూ ఉంటుంది. అది ఏ నెక్లో ఎలా జారుతుంది, collar neck, boat neck, normal neck, deep neck, వీటి గురించి నేను ఆల్రెడీ వీడియో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు అవి కొద్దిగా లెంతీగా ఉందని చెప్పేసి షార్ట్ షార్ట్లో కూడా పెడుతున్నాను. ఈ అన్ని వీడియోస్ని కూడా కలిపి కూడా ఒకే వీడియో చేస్తాను. ఎందుకంటే ఆ వీడియో ఒక్కటి చూసినా సరే, లేదా మీకు ఏ వీడియోలో డౌట్ వస్తే ఆ వీడియో చూసినా సరే అనమాట. ఇలా సపరేట్ షార్ట్ షార్ట్ కూడా పెట్టేస్తున్నాను. నా కాలర్ నెక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఈరోజు వచ్చేసి బోట్ నెక్ గురించి అనమాట. ఇది వచ్చేసి నేను డైరెక్ట్గా బోట్ నెక్కే కట్ చేస్తున్నాను ఈ క్లాత్ పైన. ఇది వచ్చేసి golden colour sari and blouse అనమాట. దీనికి ఫుల్ అంబ్రెల్లా అన్నమాట. ఫుల్ అంబ్రెల్లా టైప్లో కటింగ్ చేయాలన్నమాట ఇది. అందుకే దీనికి బోట్ నెక్. బోట్ నెక్ వచ్చేసి చాలా ఈజీ అండి. బోట్ నెక్కు మనం ఫస్ట్ హైట్ తీసేసుకుంటున్నాను. అండ్ విడ్త్ హైట్ తీసేసుకుంటే మిగిలిన క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు కాబట్టి హైట్ ఎంత ఉన్నా సరే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి బోట్ నెక్. కాలర్ నెక్కి మనం షోల్డర్ ఎంత ఉన్నా దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసాము. బోట్ నెక్కి మాత్రం అలా కాదన్నమాట. మన షోల్డర్ ఎంత ఉన్నా సరే అంతే పెట్టాలి. ఎందుకంటే మనకు నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్ పెడతాం కదా, అది కొద్దిగా సాగి 1 ఇంచ్ వరకు సాగుతుందన్నమాట. అయితే షోల్డర్ వచ్చేసి నేను మొత్తం ఇక్కడ 12 ఇంచుల షోల్డర్ గురించి మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. 12 ఇంచుల షోల్డర్ ప్లస్ 30 ఇంచెస్ చెస్ట్ అనమాట. అండ్ ఆర్మ్ హోల్ వచ్చేసి 7.5 7, వీటి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక షోల్డర్ వచ్చేసి 12 ఇంచులు ఉంటే నేను 6 ఇంచులు తీసేసుకున్నాను. అండ్ నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచులు అనమాట. చాలామందికి డౌట్ ఉంటుంది కదా, shoulder and armhole neck width వీటి వల్లనే చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, ఎంత తీసుకోవాలని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారనమాట. దానికోసం నేను క్లియర్గా ఇక్కడ మీకు వీడియో అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, మళ్ళీ ఇంకో వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ నా మెథడ్ ప్రకారం షోల్డర్ ఎంత ఉన్నా దానికి హాఫ్ 6.5 తీసుకున్నాను కదా, ఈ 6.5 ఆర్మ్హోల్ తీసేసుకొని ఆ 6.5 ఎక్కడి వరకు వచ్చిందో అక్కడికి హాఫ్ హోల్ చేసేసేయండి. ఇలా చేశాక అలా టేప్ ఎంత వచ్చినా సరే అక్కడ ఒక మార్క్ వేసేసేయండి. ఈ మార్క్ దగ్గర ఫ్రంట్ క్రాస్ బ్యాక్ క్రాస్ తీసుకోవడం అనేది కంపల్సరీ అనమాట. అండ్ మీరు ఏ నెక్ కట్ చేసినా సరే షోల్డర్ డౌన్ అనేది కంపల్సరీ అండి. ఎందుకంటే షోల్డర్ కొంతమందికి ఇలా ఉబ్బిగా, కొంతమందికి డౌన్గా, కొంతమందికి నిలువుగా ఉంటాయి. ఎందుకంటే దానివల్ల కూడా భుజాలు జారిపోతాయి కదా. నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ ప్రతి ఒక్కరికి హాఫ్ ఇంచ్ అయితే నేను తీసుకుంటానండి. అండ్ షోల్డర్ కొంచెం ఎక్కువ అది ఇది ఉన్న వాళ్ళకైతే గూనిలాగా వెనకాల ఇలా ఉంటుంది, వాళ్ళకి కొంచెం సపరేట్గా తీసుకుంటాను. దాని గురించి నేను సపరేట్లీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు బోట్ నెక్ గురించి కాబట్టి ఇక్కడ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అయితే ఇటు ఫ్రంట్ క్రాస్ బ్యాక్ క్రాస్ మీకు ఆల్రెడీ మీకు చెప్పాను. మన షోల్డర్ వచ్చేసి 6 ఇంచెస్ కదా, అయితే షోల్డర్కి 1 ఇంచ్ ఎక్స్ట్రా బ్యాక్ క్రాస్ ఉంటుంది, 1 ఇంచ్ తక్కువ షోల్డర్కి 1 ఇంచ్ తక్కువ ఫ్రంట్ క్రాస్ ఉంటుంది అనమాట. ఇది 6 ఇంచెస్ కదా షోల్డరు, అయితే మనకు స్టిచ్చింగ్కి బ్యాక్ క్రాస్ వచ్చేసి 13 ఇంచెస్ ఉంటుంది. ఈ ప్లేస్లో ఎక్కడైతే మార్క్ చేశానో హాఫ్ ఫోల్డ్ చేసి అక్కడ 13 ఇంచెస్ ఉంటుంది కాబట్టి పైన బ్యాక్ ఫ్రంట్ కలిపి రెండింటి కలిపి ఇక్కడ హాఫ్ ఇంచు పెంచేసి ఇలా పైకి అనేది కలిపేసుకోండి. ఇలా కలిపేసుకోవడం వల్ల వెనకాల పట్టేసినట్టు ఉండదు. ఓకేనా? కొంతమందికి సన్నగా ఉంటే మాత్రం సమానంగా తీసుకోండి, మనిషిని బట్టి ఇది మారుతూ ఉంటుంది అనమాట. అదే ఫ్రంట్ క్రాస్ అయితే మనకు ముందుకు హాఫ్ లైన్ తీసుకోవాలి. బ్యాక్ క్రాస్ అయితే వెనక్కి ఆర్మ్ హోల్కి వెనక్కి హాఫ్ ఇంచ్ తీసుకుంటే అది బ్యాక్ క్రాస్, అదే ఫ్రంట్ తీసేసుకుంటే ఫ్రంట్ క్రాస్ అన్నమాట. ఇలా తీసేసుకోండి. తీసుకున్న తర్వాత చెస్ట్ మార్క్ పెట్టేసుకొని నేను ఎలాగైతే కాలర్ నెక్లో చూపించానో అలాగే అన్నమాట. ప్రతి దానికి ఇలాగే ఉంటుందండి. మీకు ప్రతి దానికి ఎందుకు మరి పాయింట్ అవుట్ చేసి చెప్తున్నా అంటే ఈ పాయింట్స్ అనేది మీరు మర్చిపోకూడదు అనమాట. ఇవి ఫ్రంట్ క్రాస్ బ్యాక్ క్రాస్ మర్చిపోవడం వల్లనే ముడతలు అండ్ పట్టేసినట్టు వీటన్నిటికీ కారణం అదే అనమాట. షోల్డర్ ఎంతున్నా దానికి 1 inch extra back cross, front cross వచ్చేసి 1 ఇంచ్ తక్కువగా ఉంటుంది. అందుకనే మనం ఆమోలు గీసినప్పుడు అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ తీసేసుకోవాలన్నమాట. ఆమోలు కూడా చూసారా, షోల్డర్ ఎంత ఉన్నా నేను హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాను కదా, కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. అండ్ ఏమంటారు డీప్ నెక్కి మాత్రమే కొద్దిగా అటు ఇటు అవుతూ ఉంటుంది. ఎందుకంటే డీప్ నెక్కి మనం హాఫ్ ఇంచ్ తక్కువే పెట్టాలి. ఎందుకంటే డీప్ నెక్ అనేది చాలా సాగిపోతుంటుంది కదా, అక్కడ ఎక్స్ట్రా చంక భాగంలో ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంటుంది అనమాట. దానికోసం హాఫ్ ఇంచ్ తక్కువైనా పర్వాలేదు, అలాగే గీసేయాలన్నమాట. అండ్ బోట్ నెక్ వచ్చేసి, బోట్ అంటే పడవ షేప్ అన్నమాట. ఆ పడవ షేప్లో మాత్రమే నెక్ అనేది ఉండాలి. అలా ఉన్నప్పుడే ఇది జారదన్నమాట, జారదు. అండ్ మనం షోల్డర్ ఎంత తీసుకున్నా అంత ఫిక్స్గా ఉంటుంది. అదే మీరు రౌండ్గా తీసుకున్నారనుకోండి, రౌండ్ గల్లలు సాగి భుజాలు జారిపోతూ ఉంటాయన్నమాట. అలా జారకుండా ఉండాలంటే బోట్ నెక్కి ఇలా తీసుకోవడం వల్ల అస్సలు జారదనమాట. జారినా కూడా భుజాలు జారినా కూడా హాఫ్ ఇంచ్ వరకు వెళ్ళేసి మనకు ఆ కుట్టు కోసం మనకు మన షోల్డర్ 12 ఇంచులే కదా, మనం కుట్టు కోసం ఇక్కడ పెట్టలేదు. అదే మన కాలర్ నెక్లో అయితే పెట్టేశాము, అది కుట్టాం కాబట్టి మళ్ళీ 6 ఇంచులకు వచ్చేస్తుంది. ఇది మనము 6 ఇంచులే తీసుకున్నాం కదా, కుట్టిన తర్వాత బోట్ నెక్ అనేది హాఫ్ ఇంచ్ అనేది సాగుతుంది. అలా సాగడం వల్ల మనకు ఆ స్టిచ్చింగ్ అనేది అందులో పోయినా సరే ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ మనకు సాగుతుంది కాబట్టి కరెక్ట్గా 6 ఇంచులో ఫిక్స్గా కూర్చుంటుంది అనమాట. అండ్ చూడొచ్చు మీరు, టోటల్ షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు తీసుకున్నాను. అండ్ విడ్త్ వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నాను. మీరు 4 ఇంచులు కూడా తీసుకోవచ్చు షోల్డర్ చిన్నగా అయితే, ఏం కాదు. బోట్ నెక్ అనేది అసలు జారదనమాట. అండ్ ఆర్మ్ హోల్ వచ్చేసి 6.5 తీసుకున్నాను. 6.5 తీసుకొని మళ్ళీ చెస్ట్ విడ్త్ అనేది మార్చేసేసుకొని ఫ్రంట్ క్రాస్ బ్యాక్ క్రాస్ అని తీసేసుకున్నాను. అండ్ నెక్
తీసేసుకున్నాను. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.